Welcome back to Prabha cooking channel. ఈరోజు వీడియోలో మోస్ట్ హెల్దియెస్ట్ డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తా అండి. ఈ డ్రింక్ తీసుకోవడం వల్ల మనకి ఒంట్లో నీరసంగా ఉన్నప్పుడు కానీ, ఏదైనా ఒళ్ళు నొప్పులు ఉన్నప్పుడు కానీ ఈ డ్రింక్ని ఒక పదిహేను రోజుల వరకు ఖచ్చితంగా వాడి చూడండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది.
ముందుగా మిక్సీ జార్లోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు పుట్నాల పప్పును వేసుకోవాలి. దీన్ని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో హండ్రెడ్ ఎంఎల్ వరకు పాలను తీసుకోవాలి. నేను ఇక్కడ కాచి చల్లారబెట్టిన పాలను తీసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లో one to two tablespoon వరకు బెల్లం వేసుకోవాలి. దీంట్లోనే రెండు మూడు ఖర్జూరాలని గింజలు తీసి వేసుకోవాలి. దీంట్లో ఒక పెద్ద బనానాని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత దీన్ని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి.
ఇక నేను హండ్రెడ్ ఎంఎల్ వరకు పాలను తీసుకున్నాను కదండి, దానికి ఒక బనానా అలాగే one to two tablespoon వరకు బెల్లం సరిపోతుంది. దీన్ని చల్లగా తాగాలనుకుంటే కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టి తాగేసేయండి. మరీ చిక్కగా కావాలనుకుంటే మీరు ఇంకొక అరటిపండు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. దీనిపై నుండి చిన్నగా కట్ చేసిన బాదం ముక్కలు అలాగే అరటిపండు ముక్కలు వేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, సింపుల్గా హెల్దీ అయిన ఈ జ్యూస్ని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.